మేడారం పోతున్నాం భయా.
ఏంటి బాబు అన్న?
అంతేనా?
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ చందు, మావాడు గణేష్. ఈరోజు అయితే మేము దోస్తులందరం కలిసి మేడారం అయితే వెళ్తున్నాం. సో ఎట్లా పోతున్నాం అనేది అయితే పూర్తి వీడియో అయితే మీకు చూపిస్తా. ఇప్పుడు ఎక్కడ పోతున్నాం రా?
మేడారం పోతున్నాం భయా.
ఫ్రెండ్స్, ఇక మొత్తానికైతే మనం భువనగిరి అయితే దాటినాం. దగ్గర దగ్గర యాదగిరిగుట్ట దగ్గర ఉన్నాం. ఇక్కడ నుంచి మన యాదగిరిగుట్ట ఒక 8 కిలోమీటర్స్ ఉంటుంది అనమాట. ఇంకా మనం చాలా దూరం వెళ్ళాలి. ఆల్మోస్ట్ మనం అయితే జనగాంకి అయితే ఎంటర్ అయిపోయినాం అనమాట. దగ్గరకు వచ్చినట్టే మనం వరంగల్ దగ్గరకు వచ్చినాం. థమ్సపా వీడియో ముందనే Thums Up, video back side black dog, IB black dog. Friends, ఇప్పుడైతే మనం కోమాల టోల్ ప్లాజా దగ్గర అయితే ఆగినాం, జనగాం దాటిన తర్వాత అనమాట. వచ్చేటప్పుడైతే ఏం తినలేదు, తిందామని చెప్పేసి సైడ్కి అయితే ఆగినాం. చపాతీలు తెచ్చుకున్నాం, అవి తిందామని చెప్పేసి ఆగినాం ఇక్కడ టోల్ గేట్ దగ్గర. మావాడు అప్పుడే నిద్రపోతున్నాడు మంచిగా థమ్స్అప్ పట్టుకొని. ఇక
మామ చపాతీలు ఏడేసాను మామ.
ఏడేసారు అనుకుంటున్నావు?
నేను హోమ్ మేడ్ అనుకుంటున్నా.
కాదు, రూమ్మేట్ రా.
రూమ్ మేడా?
నాలెడ్జ్ is divine అంటే జ్ఞానం వైన్ లాంటిది, ఎంత తాగితే అంత బలం.
మంచిగా చేసినావు మామ నువ్వైతే.
అంతేనా?
What hell is going on here? What do you think of this?
చెప్పురా శంకరు. ఫ్రెండ్స్, అక్కడికి వెళ్ళి అయితే బయలుదేరి ఇప్పుడు అయితే మనం దాదాపు ములుగు జిల్లాకు వచ్చేసినాం. ఇప్పుడు ములుగు నుంచి వెళ్ళి కొద్దిగా మనం ఇంకా దగ్గరకు వచ్చేసినట్టే, ఆల్మోస్ట్ మేడారం దగ్గరికి వచ్చినట్టే. ఇక్కడ మనకి ములుగు జిల్లా దాటగానే మనకి కొద్ది దూరంలో ఇక్కడ పాసర్ అనే గ్రామం వస్తుంది. ఇక్కడ కమాన్ కనిపిస్తుంది కదా లెఫ్ట్ సైడ్. ఇక్కడ నుంచి వెళ్ళి దాదాపు ఇంకా 23 కిలోమీటర్లు ఉంటుంది మేడారంకి. సో ఇక్కడ నుంచి వెళ్ళి దాదాపు మనకి జాతర అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. అంటే ఇక్కడ నుంచి అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి అనమాట. ఇక్కడికి వెళ్ళి చాలామంది భక్తులు ఉంటారు, కానీ మనం జాతర అయిపోయిన తర్వాత వచ్చినాం కదా, భక్తులు కూడా తక్కువ అయిపోయారు, వాహనాలు కూడా తక్కువ అయిపోయినాయి అనమాట. ఇక్కడ నుంచి అయితే మనకి అడవి ప్రాంతం అయితే స్టార్ట్ అవుతుంది, సేమ్ మన శ్రీశైలం లాగా. మన వాళ్ళు అయితే మంచిగా వండుకున్నారు ఇక కార్లో.
ఫ్రెండ్స్, ఇక మనం ఆల్మోస్ట్ అయితే మేడారంకి అయితే ఎంటర్ అయిపోయినాం. ఇక్కడ నుంచి వెళ్ళి 6-7 కిలోమీటర్స్ ఉంటుంది. సో ముందు నుంచి ఇన్ని ట్రాఫిక్ ఆంక్షలు ఉన్నాయి. మొత్తం ఎక్కడ చూసినా ట్రాఫిక్, మనకి ట్రాఫిక్ కాకుండా మొత్తం అటు ఇటు అన్ని ఫెసిలిటీస్ చేసిర్రు అనమాట. బండ్లు పెట్టుకోనికి, మనకి వెహికల్స్ పార్క్ చేసుకోనికి. సో అర్థం చేసుకోవచ్చు మనం ఎంత పెద్ద జాతరనో ఇది. ఈ సమ్మక్క సారక్క జాతర అనేది ములుగు జిల్లా తాడ్వాయి మండలానికి చెందిన మేడారం గ్రామంలో జరిగే ఒక గిరిజన జాతర అనమాట. ఇది మన ప్రపంచంలోనే అతిపెద్ద గిరిజన పండుగ. ఇప్పుడైతే మన తెలంగాణ రాష్ట్ర పండుగ గుర్తింపు పొందింది మన సమ్మక్క సారక్క జాతర. ఈ మన సమ్మక్క సారక్క జాతర 2 సంవత్సరాలకు ఒకసారి అవుతుంది కాబట్టి చాలా మంది భక్తులు వస్తుంటారు అనమాట. దాదాపు ఒక 10 కోట్ల మందికి పైగా హాజరవుతారని ఇక్కడ చాలా మంది చెప్తున్నారు. అంత పెద్ద జాతర అనమాట ఇది, మనం అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ కేవలం మన జిల్లా వాళ్ళే కాదు, చాలామంది చుట్టుపక్కల జిల్లాల వాళ్ళు, రాష్ట్రాల వాళ్ళు అయితే చాలామంది హాజరవుతారు ఇక్కడ. అంటే చూడండి ఎంత ఫెసిలిటీస్ ఉన్నాయో ఇక్కడ. మొత్తం పార్కింగ్కే దాదాపు ఒక వందల ఎకరాలు, కొన్ని వందల వేల ఎకరాలు తీసుకున్నారనమాట పార్కింగ్కే, వెహికల్ పార్కింగ్ చేసుకోనికే. మనం చుట్టూ ఎక్కడ చూసినా ఒక 10 కిలోమీటర్ల ముందు నుంచే మనకి వెహికల్ పార్కింగ్స్ ఉన్నాయంటే అసలు ఎంతమంది వస్తారు అనేది అయితే నేనైతే ఫస్ట్ టైం నేను రావడం. అందుకని నాకైతే కొద్దిగా నాకు అమ్మ ఇంత పెద్ద జాతరనా అనుకున్నాను నేనైతే. జాతర అయిపోయింది కాబట్టి జనాలు అనేది తక్కువ ఉన్నారు. జాతర టైంలో వస్తే అర్థం అసలు మనకి జాతర అంటే ఏంటిది అనేది. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ములుగు జిల్లా నుండి దాదాపు 44 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది అనమాట ఈ తాడ్వాయి మండలంలో ఉన్న మన మేడారం గ్రామం. సమ్మక్క సారక్క జాతర దేశంలోనే అతిపెద్ద గిరిజన జాతరగా గుర్తింపు పొందిందనమాట. ఎందుకంటే ఇక్కడికి దాదాపు ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఒడిశా, ఛత్తీస్గఢ్, జార్ఖండ్ ఇక్కడ రాష్ట్రాల నుంచి అంటే చాలామంది భక్తులు వస్తుంటారు ఇక్కడికి మన సమ్మక్క సారక్కని దర్శించడం కోసం. సో ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు చూస్తున్నట్టయితే మనం జంపన్న వాగు మీద అయితే వెళ్తున్నాం. ఈ జంపన్న వాగు అంటే చాలామందికి తెలుసు అనమాట. సో తెలుసుకుందాం మనం కూడా. ఒకప్పుడు సంపన్న వాగు అని పిలిచేవాళ్ళంట, ఇప్పుడైతే మన జంపన్న వాగు అని పిలుస్తున్నారు. సో స్టోరీ అయితే చాలా ఉంటుంది కాబట్టి మనం మిగతా టైంలో వచ్చి స్టోరీ తెలుసుకుందాం మొత్తం.
ఇప్పుడు ఇంట్లోకి తీసుకొచ్చి అప్పుడు రాలేదు.
ఇప్పుడైతే మనం వన్ డే ట్రిప్కి వచ్చినాం కాబట్టి మళ్ళీ మనమైతే తెలుసుకుందాం మొత్తం. మనం నైట్ అయితే 12కి అయితే బయలుదేరినాం. సో ఇక్కడికి వచ్చేసరికి 4:30 అట్లా అయిందనమాట.
లెఫ్ట్ లెఫ్ట్ లెఫ్ట్
సో మనకి ఇంకా నైట్ లాగానే ఉంది, ఎర్లీ మార్నింగ్ కాబట్టి కొద్దిగా చీకటి చీకటి ఉంది.
లెఫ్ట్ ఇటు.
ఇంకా వెహికల్స్ వస్తూనే ఉన్నాయి, చాలామంది భక్తులు వస్తూనే ఉన్నారు. టైం అయితే 4-4:30 అవుతుంది ఇప్పుడు. సో ఇంకా కూడా భక్తులు చాలామంది సమ్మక్క సారక్కను దర్శించడం కోసం చాలామంది వస్తున్నారు. వీలు కాని వాళ్ళు, అంటే సండే కదా, ఇప్పుడు మేము సాటర్డే రోజు నైట్ బయలుదేరినాం. సండే హాలిడే కాబట్టి చాలామంది వస్తున్నారు. ఇంకా ఆఫీస్ వర్క్స్ ఉంటాయి, స్కూల్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు, చాలామంది ఉంటారు కాబట్టి ఫ్యామిలీతో ఇంకా చాలామంది వస్తున్నారు భక్తులు అయితే. సో ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు జంపన్న వాగు దగ్గరికి అయితే వెళ్దాం. ఇప్పుడు సమ్మక్క సారక్క మేడారంకి వచ్చినప్పుడు ఫస్ట్ అయితే మనం జంపన్న వాగులో స్నానం చేసుకొని సమ్మక్క సారక్కను దర్శించుకోవాలంట. ఎందుకంటే ఇక్కడ ఉండే మనకు ఏ వ్యాధులు ఉన్నా ఏ జబ్బులు ఉన్నా ఇక్కడ నయం అవుతాయని చాలామంది భక్తులు అయితే నమ్ముతున్నారు. సో మనం కూడా ఇక్కడ స్నానం చేసుకొని సమ్మక్క సారక్క దగ్గరికి వెళ్ళి దర్శించుకోవాలన్నమాట. ఇప్పుడైతే మేము జంపన్న వాగులో స్నానం చేసుకొని సమ్మక్క సారక్కను దర్శించడం కోసం అయితే వెళ్తున్నాం అందరం. సో ఇక్కడ నుంచి ఇంకా కొద్ది దూరం వెళ్ళాలి లోపలికి, క్యూ లైన్లు ఉంటాయి మొత్తం. సో అంత లోపలికైతే వెళ్ళి చూపిస్తాం మీకు. సో ఫ్రెండ్స్, మీరైతే చూడొచ్చు ఇప్పుడు దర్శనానికి వెళ్ళే దారి అనమాట. ఎటు చూడు ఫ్రీ ఉంది లైన్ అయితే, భక్తులు అయితే ఎవరు లేరు అనమాట. ఎందుకంటే మన జాతర అయితే అయిపోయింది, మేము జాతర అయిపోయిన తర్వాత వచ్చినాం కాబట్టి భక్తులు అయితే చాలామంది తక్కువ అయిపోయినారు, కొద్ది మంది ఉన్నారనమాట. ఎక్కడ చూడు క్యూ లైన్లు, మామూలుగానైతే వేయలేదు క్యూ లైన్లు అయితే. ఎంతమంది పబ్లిక్ వచ్చినా తట్టుకునేలాగా మాత్రం క్యూ లైన్లు అయితే ఉన్నాయి ఇక్కడ చూడొచ్చు. నేనైతే అసలు యాదగిరి గుడి దగ్గర ఉండదు, ఏ గుడి దగ్గర ఇన్ని క్యూ లైన్లు అయితే ఉండవు. సో అంతకంటే మించేసిరు ఇక్కడ. అక్కడ చూడండి భక్తులు అంటే ఎవరు లేరు. మనం జాతర టైంలో వస్తే మాత్రం ఇవన్నీ ఫుల్ అయిపోవు అనమాట. జాతర టైంలో రాలేదు కాబట్టి అన్నీ ఖాళీగా ఉన్నాయి మనకి. సో ఎక్కడ చూడు క్యూ లైన్లు మొత్తం. సో ఫ్రెండ్స్, మొత్తానికైతే సమ్మక్క సారక్క దేవస్థానంలోకి అయితే ఎంటర్ అయిపోయినాం. గుడి లేదు, గుడి తలుపు లేదు ఈ మేడారంలో అంటే ఏంటో అనుకున్నా. నిజమే, నిజంగా గుడి లేదు, తలుపు లేదు, ఒక డోర్ లేదనమాట. ఎప్పుడు పోయినా తల్లి సమ్మక్క సారక్క మనకి దర్శనం ఇస్తుంటారు. గుడి లోపల ఎక్కడ చూసినా భక్తులందరూ చాలామంది ఇక్కడ ముడుపు చెల్లించి వెళ్ళారు ఈ జాతర టైంలో. జాతర అయిపోయినా కూడా ఇంకా చాలామంది భక్తులు వస్తూనే ఉన్నారు. ఇంకా సండే కాబట్టి వీలు కాని వాళ్ళు ఇంకా చాలామంది భక్తులు వస్తున్నారు చూడండి. ఫ్రెండ్స్, బయట నుంచి అయితే కొద్దిగా ఫ్రీగానే వచ్చినాం. ఇక్కడికి వచ్చిన తర్వాతనే చాలామంది భక్తులు అయితే వచ్చారు. క్యూ లైన్లు కూడా కొద్దిగా రష్ అయితే మొదలైంది ఇక్కడ నుంచి వెళ్ళి. చాలామంది భక్తులు మొక్కులు చెల్లించిన వాళ్ళు మొక్కులు చెల్లించడానికి అయితే ఇంకా వస్తూనే ఉన్నారు. వాళ్ళు తలపైన తీసుకొచ్చేది బెల్లం, కానీ ఇక్కడ బంగారం అనమాట. ఎందుకంటే ఎందుకు బంగారం అనేది కూడా నేను చెప్తా. సో ఇప్పుడు చూద్దాం అక్కడ.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం సమ్మక్కని దర్శించుకొని పక్కకే ఉన్న మన సారక్కని కూడా దర్శించుకోవాలి. ఫస్ట్ అయితే మనం సమ్మక్క దగ్గరికి వెళ్ళాలన్నమాట. సో ఇది చాలామంది భక్తులు అయితే వచ్చారు. ఇక్కడ మొత్తం క్యూ లైన్లు కూడా ఇప్పుడే ఇలా ఉందంటే జాతర టైంలో అయితే ఇంకెలా ఉందైతే మనం ఊహించుకోవచ్చు. మొత్తానికైతే లోపలికైతే వచ్చినాం, సమ్మక్క సారక్క దగ్గరికి అయితే వచ్చినాం. చూడండి భక్తులు ఎలా ఉన్నారో, మొత్తం అసలు బంగారం తీసుకొని వస్తున్నారు ఇక్కడికి. ఏ విధంగా పబ్లిక్ ఉన్నారు ఇప్పుడే అంటే అసలు జాతర టైంలో ఎట్టుంటారు అనేది అసలు ఊహించుకోలేకపోతున్నాం మేమైతే. ఇక్కడ పెట్టే బంగారాన్ని ఎవరైతే ఇక్కడ తీసుకుంటారు అనమాట, పైన ఇట్లా వేయగానే కిందికి వెళ్ళి తీసుకుంటారు. ఎవరికైతే దొరుకుతుందో వాళ్ళు అదృష్టవంతులు అంట. అందుకనే బంగారం అని చాలామంది పిలుస్తుంటారు ఇక్కడ. అక్కడ పైన పెడతారు కదా సమ్మక్కకి సమర్పిస్తప్పుడు, మనం కింద ఎవరైతే చేయి పెడతారో వాళ్ళకి దొరికినట్టయితే వాళ్ళు అదృష్టవంతులంట. వాళ్ళకి కోరుకునే కోరికలు తీరుతాయని ఇక్కడ చాలామంది భక్తులు అయితే నమ్ముతున్నారు. మేము కూడా ట్రై చేస్తున్నాం దొరుకుతుందా దొరకదా అని. చూద్దాం మరి దొరుకుతుందా దొరకదా. ఫ్రెండ్స్, మొత్తానికైతే సమ్మక్కను దర్శించుకొని సారక్క దగ్గరికి అయితే వచ్చినాం. అక్కడైతే చాలామంది పబ్లిక్ ఉన్నారు, ఇక్కడ కొద్దిగా తక్కువ ఉన్నారు అనమాట. సో ఇక్కడ ఫ్రీగా అవుతుంది దర్శనం అయితే. ఇక్కడ దర్శనం చేసుకొని మళ్ళీ బయటికి వెళ్ళిపోవచ్చు ఇంకా మనం.
చూద్దాం, ఇక్కడ కూడా బంగారంని ఇక్కడ కూడా సమర్పిస్తారు. మనకి దొరుకుతుందా దొరకదా. మా శంకర్ గారు అయితే దొరికించుకుని అటు ఇటు చేసి బంగారం దొరికింది. సో ఫ్రెండ్స్, మాకైతే ఎంత బంగారం దొరికింది అనేది లాస్ట్లో అయితే చెప్తాము. చూడండి, లాస్ట్ వరకు అయితే చూడండి. ఇక్కడ సమ్మక్కను దర్శించుకొని సారక్కను దర్శించుకొని ఇప్పుడైతే మనం ఇక్కడ నుంచి వెళ్ళి బయటికి వెళ్ళాల్సి వస్తుంది. మా వాళ్ళు అయితే మంచిగా గట్టిగా మొక్కుతున్నారు, ఎన్ని కోరికలు ఉన్నాయి అన్నీ తీరాలని. మరి సమ్మక్క సారక్క ఏ విధంగా కనకరిస్తారో చూడాలి. అన్ని కోరికలు నెరవేరాలని ఆ తల్లి సమ్మక్క సారక్కనైతే మేమైతే కోరుకుంటున్నాం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం సమ్మక్క సారక్కను దర్శించుకొని శ్రీ గోవిందరాజు గద్దె దగ్గరికి అయితే వచ్చేసినాం. ఈ గోవిందరాజు ఎవరంటే సారలక్క భర్త అంట. సమ్మక్క భర్తనేమో పగిడిద్దరాజు. ఇప్పుడైతే మనం గోవిందరాజును అయితే దర్శించుకుందాం. ఇక్కడ కూడా చాలా మంది భక్తులు ఉన్నారు, కానీ లోపలికి వెళ్ళట్లేదు. ఇక్కడ గేటు పెట్టేశారు. ఇక్కడ గుడికి సంబంధించిన వాళ్ళు మాత్రమే ఉన్నారు. భక్తులు అయితే మొత్తం బయట నుంచే దర్శించుకుంటున్నారు. ఫ్రెండ్స్, ఇక మొత్తానికైతే తల్లి సమ్మక్కను సారక్కను దర్శించుకొని బయటకైతే వచ్చేసినాం. ఇది ఎగ్జిట్ అనమాట. ఇప్పుడైతే బయటకు వచ్చేసినాం. టైం అయితే 5-5:30 అవుతుంది. ఇప్పుడైతే మనం వెహికల్ దగ్గరికి అయితే వెళ్తున్నాం అందరం. ఫ్రెండ్స్, మొత్తానికైతే సమ్మక్క సారక్క దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే మేము బంగారం
అయిపోయింది, అంతా అయిపోయింది. కొంచెం రెస్ట్ తీసుకోండి. అయిపోయింది, అంతా అయిపోయింది. కొంచెం రెస్ట్ తీసుకోండి.
ఈ బంగారంతో సమానం అంట. ఎందుకంటే అక్కడ పోతే దొరకదు సామాన్యంగా. వాళ్ళు అక్కడ సమర్పిస్తే మనం వెంబడి తీసుకోవాలి ఆడి నుంచి. మొత్తానికైతే దక్కించుకున్నాం ఇది
బంగారం. సార్ సార్ సార్, ఏంటి సార్ అది? బంగారం.
ఫ్రెండ్స్, మొత్తానికైతే సమ్మక్క సారక్కను దర్శించుకొని ఇక్కడ మధ్యలో తాగినాం. మా వాళ్ళు అయితే మంచిగా వండుకున్నారు నిద్రలేక.
జాబిల్లి కోసం ఆకాశమల్లే వేచాను నీ రాకకై.
సో ఫ్రెండ్స్, మధ్యలో మనకి మేడారం దాటిన తర్వాత మధ్యలో అయితే మనకి రామప్ప టెంపుల్ అని ఉంటుంది. ఇక్కడ లొకేషన్ చూడండి, చాలా బాగుంది. రామప్ప టెంపుల్ అంటే ఇక్కడ శివుడు ఉంటాడు అనమాట. చాలా పెద్ద స్టోరీ ఉంది ఇక్కడ. ఒక 800 సంవత్సరాలు అంట ఇది కట్టి కూడా, ఇంత కూడా చెక్కు చెదరలేదు. ఈ గుడి గురించి కూడా చాలా పెద్ద చరిత్ర ఉంది. ఈ గుడి గురించి కూడా డీటెయిల్గా నెక్స్ట్ వీడియోలో అయితే పక్కా చెప్తా ఫ్రెండ్స్. పూర్తిగా డీటెయిల్గా అయితే మనం వీడియోని అయితే తీసుకున్నాం. సో మనం పర్టికులర్గా ఈ గుడి గురించి అయితే మంచిగా ఎక్స్ప్లెయిన్ చేయాలని చెప్పేసి చాలా పెద్ద స్టోరీ ఉందంట, తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు. సో మనమైతే అన్ని డీటెయిల్గా అయితే చెప్తా ఫ్రెండ్స్. అప్పటి వరకు అయితే మన ఛానల్ని చూస్తూనే ఉండండి. ఈ రామప్ప టెంపుల్ మనకి మేడారం దాటిన తర్వాత అనమాట, అంటే మనం మేడారంకి వెళ్ళే ముందే మనకు ఉంటుంది అనమాట. ఈ రామప్ప టెంపుల్ బిఫోరే ఉంటుంది. సో ముందే చెప్తున్నా ఫ్రెండ్స్, ఈ గుడికి అయితే చాలా పెద్ద చరిత్ర ఉంది. సో ఇది ఫ్రెండ్స్, మొత్తానికైతే వీడియో ట్రిప్ అయితే మొత్తం పూర్తి అయిపోయింది మాది. సో వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మళ్ళీ కలుద్దాం.